నమస్తే, welcome to YRT. ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఒక ఆవేదన. ఎలాంటి ఆవేదన అంటే ఒక మంచి వ్యక్తిని కోల్పోయినామని చెప్పేసి బాధలో తెలంగాణ సమాజం మొత్తం కూడా ఈరోజు బాధలో మునిగిపోయి ఉన్నది. ఎందుకు ఆ బాధ, ఎందుకు శోకంలో మిగిలిపోయినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రం ఎందుకు అంటే ఏంది ఆ పరిస్థితి అంటే, ఒక కవి, ఒక రచయిత, ఒక గొప్ప వ్యక్తిని తెలంగాణ సమాజం మొత్తం కూడా కోల్పోయింది. ఆ వ్యక్తే అందెశ్రీ. మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు అని చెప్పేసి ఎంతో గొప్ప మరి అట్లాంటి మనిషిని మనం ఈరోజు తెలంగాణ సమాజం మొత్తం కూడా కోల్పోయినటువంటి పరిస్థితి. ఒకేసారిగా కుప్ప కూలిపోయినటువంటి పరిస్థితి. కుటుంబ సభ్యులందరూ కూడా తరలించిన ఆ పరిస్థితిలో తను ఇక లేడు అనే వార్త మనందరూ కూడా చేదు వార్తగా మనం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం అందెశ్రీ గారి ఇంటి వద్ద మనం ఉన్నాం. ఒక్కసారి మనం ఇల్లు చూసేటటువంటి ప్రయత్నం చేయండి ఒకసారి. చాలా గొప్ప కవి రచయిత, దేశవ్యాప్తంగా కూడా ఆయనకు మంచి పేరున్నది. ప్రపంచవ్యాప్తంగా కూడా ఎన్నో కార్యక్రమాలు చేసి, అసలు నిజంగా కవి అంటే చదువుకోవడం కాదు, చదువులోనే లేదు, కవి అని అంటే మట్టిలో నుంచే పుట్టేటటువంటి మాణిక్యమే ఒక కవి రచయిత ఎవరైనా సరే. అంత గొప్ప కళాకారుడు మనం ఈరోజు మిస్ అయిపోయినటువంటి పరిస్థితి. చూద్దాం ఒకసారి వాళ్ళకి సంబంధించినటువంటి ఆ, ఇంటి పక్కల వాళ్ళు కావచ్చు, లేకపోతే అన్నతోని తిరిగినటువంటి వ్యక్తులు కావచ్చు, చాలామంది ఉన్నారు ఇక్కడ. ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ బాబాయ్ ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఏంది పరిస్థితి?
మా బా మా బాబాయ్ స్ట్రోక్ వచ్చిందట. చిన్నగా నాకు మార్నింగ్ తెలిసింది, రాత్రి అయిందట. అది మా ఊరు కూడా వచ్చింది అన్నయ్య వచ్చేసాము, మా వాళ్ళు కూడా వస్తారు. నాకు అదే షాక్ అవుతున్నా. మాకు పెద్ద మనిషి మాకు కోల్పోయిన ఇప్పుడు నాకు చాలా క్లోజు, ఏడున్నా కానీ చాలా క్లోజు, ఏమున్నా కానీ ఏమరా తిన్నావారా గట్టుండు.
ఎట్లా ఉండేదన్న మీతో? ఎట్లా ఉండేది ఆయన?
అసలు మా మనిషి కోల్పోయినంటే మాకే అసలు నేను నమ్మలేకపోతున్నా, నాకే బాగా అనిపిస్తుంది. నాకు ఏదో అంటే మా బాబాయ్ కళాకారుడు చాలా పెద్ద పెద్ద మనిషి చేస్తా ఆయన. నంది అవార్డు తీసుకుండు, సీఎం దగ్గర తీసుకుండు, కేసీఆర్ దగ్గర కాదు, రేవంత్ రెడ్డి దగ్గర తీసుకుండు, మీకు కూడా తెలుసు అవునా కదా.
అవును అవును.
అసలు మనిషి ఇలా కూలిపోయిందంటే నాకే బాగా అనిపిస్తుంది. నాకు ఇక
కుటుంబ సభ్యులతో ఏ విధంగా ఉండేవాడు?
చాలా మంచోడు, చాలా మంచోడు.
అందరితో మంచిగా.
కుళ్ళ చెప్తా ఆయన కలిసింది చాలా చాలా
అంటే అంతకుముందు నుంచి ఏమన్నా అనారోగ్య సమస్యలు కావచ్చు, అట్లాంటివి ఏమన్నా?
ఏం లేదు, ఏం లేదు. నేను చెప్తున్నా ఆయనకి ఏ అనారోగ్యం లేదు, ఏం లేదు, ఏం చేయలేదు. ఓ స్మోకింగ్ లేదు, ఓ తినుడు లేదు, ఓ తాగుడు లేదు. మాటకు చిన్న గట్కా బిట్కా తినేది మా కాక. ఎట్లా అయిందో ఏం కథ, నేనే షాక్ అయినా ఇవాళ. వచ్చాం నాకే ఏడుపు వస్తుందంటే అర్థం చేసుకోరు.
ఓకే, thank you అన్న. ఏంది పరిస్థితి? మీరు తిరిగే వాళ్ళు
మా మాకు తెలంగాణ ఉద్యమంలో అన్న మాకు వెన్నుదన్నుగా ఉండి, నేను తెలంగాణ ఉద్యమ నాయకుడిని. ప్రతి విషయంలో మాకు ఎట్లా ఉద్యమం చేయాలి, అసలు మనం తెలంగాణ యావత్ తెలంగాణ తెచ్చుకోవడంలో ఆంతర్యం ఏంటి, అసలు మనం మనం బాధ మనం పడుతున్న బాధలేంటి, నీళ్లు నిధులు నియామకాల కోసమే మన తెలంగాణ ప్రజలు ఆధారపడి ఉన్నారు. ఇలాంటి వ్యక్తి ఇలాంటి వ్యక్తి అంటే అందెశ్రీ అన్న కోసం చెప్పాలంటే కవి, గాయకుడు, రచ రచయిత కంటే ముఖ్యంగా మానవతావాది. అన్న అందరికీ స్ఫూర్తిదాయకం. చిన్న పెద్ద అని తారతమ్యం లేకుండా ఎక్కడ కలిసినా మాకు సూచనలు చేస్తూ తన అను తను అనుకున్న లక్ష్యానికి మనం చేరుకోవాలి. మనం లక్ష్యం, అంతిమ లక్ష్యం తెలంగాణ అనే వాదంతో ఉండేది. ఈ జయ జయ తెలంగాణ అనే గీతం, జాతీయ గీతం అంటే తెలంగాణ గీతం ఈరోజు అంటే తెలంగాణ ప్రజలకు ఈరోజు షాకింగ్ లాంటిది. నైన్ ఓ క్లాక్ మేము ఇంట్లో నుంచి బయలుదేరంగానే ఇట్లా అందెశ్రీ గారు ఇట్లా హఠాత్మరణం జరిగిందంటే అసలు మాకు ఇప్పటి కూడా ఆశ్చర్యమే.
హండ్రెడ్ పర్సెంట్ అది
ఇక్కడ దాకా వచ్చింది. మేము ఉండేది సరూర్ నగర్ నుండి ఉంటాం.
షాక్ అయినాము అందరము.
సరూర్ నగర్ నుండి ఇక్కడ దాకా వచ్చింది. అన్నతో నాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. అన్న నాకు ఎక్కడ ఏది ఏ మూమెంట్లో కలిసినా తమ్ముడు ఇట్లా చేయాలి తమ్ముడు అని నా నా పేరుతో, నా ఇంటి కుటుంబ సభ్యుల పేరుతో పిలిచే వ్యక్తి అందెశ్రీ గారు. అలాంటి వ్యక్తిని కోల్పోవడం అంటే నిజంగా యావత్ తెలంగాణ ప్రజలే తెలంగాణ ప్రజలు బాధపడుతున్నారు కాదు, తెలంగాణ యావత్ తెలంగాణ దిగ్భ్రాంతిలో గురైందని చెప్పాలి. ఇంకో విషయం ఏంటంటే ఇలాంటి వ్యక్తి ఇంత సింప్లిసిటీ జీవితం అనుభవిస్తున్న వ్యక్తులు నేను ఎక్కడ కూడా కవులను కళాకారులను చూడ ఎంతో రిచెస్ట్గా చిన్న కవులే ఎంతో రిచెస్ట్గా ఉంటారు. అన్న అంత పెద్ద హోదాలు ఉండి కూడా అన్న ఈరోజు ఇంత సింప్లిసిటీ జీవితాన్ని అనుభవిస్తున్నట్టే అసలు బాధాకరం. తెలంగాణ ఉద్యమకారుల పక్షాన అన్నకు ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాం.
అన్న ఎట్లా ఉండేది అందెశ్రీ గారు అందరితోని తెలంగాణ ఉద్యమ కళాకారులు కావచ్చు, లేకపోతే ఆయనతో ఉన్నటువంటి మీలాంటి వాళ్ళు కావచ్చు, చిన్న వాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, వాళ్ళతో ఎట్లా మమేకమై ఉండేది? అంటే చివరి వరకు ఆయన నిన్న మొన్న కూడా మీతోనే మాట్లాడే ప్రయత్నాలు కానీ, లేకపోతే అంతకుముందు కానీ మీతో ఎట్లా ఉండేది?
అలా నీకు చెప్తాను, నీకు మొత్తం చెప్తాను.
మాకు ప్రతి ప్రతి మాకు ప్రతి మీటింగ్లో మాకు ఎక్కువ శాతం మీటింగ్లు కనెక్ట్ కండక్ట్ అయినప్పుడు వచ్చేది అన్న ఇట్లా ఉంది అంటే మనం తప్పు తప్పు ఉంటే తప్పు అని చెప్పేవాడు వ్యక్తి. ఇది ఇట్లా చేయటం తప్పు, మనం తెలంగాణ వాదులము, మనం ఈ విధంగా మనం మసులుకోవాలి, మనకంటే మన ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అంశాలు చాలా ఉంటాయి. ఎందుకంటే మనము ఈరోజు తెలంగాణ సమాజంలో తెలంగాణ తెచ్చుకోవడంలో ఎంత పోరాటం చేసినామో మన సమాజానికి కూడా మనం చాలా చేసేది చాలా ఉంటుంది. ఎవరు కూడా తప్పులు చేయొద్దనే వ్యక్తి అయినా. ఇంకో ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఆయన ఎంత సింప్లిసిటీ అంటే మాతో ఏది ఉన్నా కానీ భోజనం చేసే విషయంలో కానీ అక్కడ ఉండే విషయంలో కానీ ఆ మీటింగ్లో వచ్చినప్పుడు కూడా నేను అందెశ్రీని నేను కవిననే భావజాలం ఎక్కడ లేకుండా తను ఎంత అంటే ఆయన సాధారణ జీవితం గడిపిన వ్యక్తులలో అందెశ్రీ గారిని హండ్రెడ్ పర్సెంట్ మనం చెప్పొచ్చు. ఇలాంటి వ్యక్తులు కోల్పోవడం అనేది తెలంగాణ సమాజానికి అలా జీర్ణించుకోలేని విషయం. ఇలాంటి వ్యక్తులు మళ్ళీ అసలు పుడతారా అనేది ఒకటి. ఎందుకంటే ఆ పాట మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడనే పాట ఈరోజు కూడా ప్రతి ఒక వ్యక్తి విషయంలో మాయమైపోతున్నాడు మనిషి అంటే ఎక్కడ మాయమైపోడు అంటే మానవతా విలువలు లేని విషయాలన్నీ అందెశ్రీ గారు చెప్పారు. అందెశ్రీ కంటే గొప్ప నా గొప్ప కవి, కళాకారుడు, నాయకుడు మాత్రం మళ్ళీ పుట్టడని నేను అనుకుంటున్నా. కానీ ఆయన ఆత్మకు శాంతి జరగాలని అలా కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం తెలియజేస్తుంది.
అమ్మా ఎట్లా ఉండేవాడు అందెశ్రీ గారు?
చాలా మంచి మనిషి అయ్యా, చాలా మంచి మనిషి. నిన్న కూర్చున్నాడు అక్కడ మంచిగా. మేము బజార్కి వెళ్ళి వస్తుంటే, షాప్కి వెళ్ళి వస్తుంటే నమస్తే అమ్మ అన్నాడు. మంచిగా ఉన్నాడు. తెల్లారిటాలకి వెళ్ళిపోయాడు.
అంటే అందరితోని మంచిగా కలిసి మెలిసి మాట్లాడేటటువంటి.
చాలా మంచి మనిషి, కలిసి మంచి ఉంటాయి. ఇంత చిన్న ఏరియాలకి ఇంత పైకి వచ్చిందంటే చాలా సంతోషం నాయన.
బీద ఒకప్పుడు బీదగా ఉండే అట్లా గరీబ్లోకి వెళ్ళి ఆయన పైకి
ఇంత ఏరియాలో ఇంత గరీబ్ తనంలోకి ఇంత పైకి వచ్చిందంటే చాలా పేరున్నది.
అంత పేరు ఉన్నది ఆయన, ఎంతో పెద్ద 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 లీడర్లు ముఖ్యమంత్రి స్థాయిలో కూడా అవార్డు తీసుకున్నాడు కదా, అంటే నేనెందుకు మీతో మాట్లాడే అట్లే ఉండకపోయేదా?
మంచి లీడర్లతో అవార్డు తీసుకున్నాను నాయన. లేదు, ఉండదు, ఉండకపో, అట్లా ఉండకపో, గమండి ఏమి ఉండకపో.
లే మంచి మంచి అట్లా ఏముండకపో
ఇంకా వాళ్ళ భార్య ఇంకా మంచిది, వాళ్ళ భార్య కూడా ఇంకా మంచిది. ఎల్లమ్మని ఎల్బాయ్ అంటాం మేము, నన్ను అమ్మ అంటుండే, ఆయన అత్తమ్మ అంటుండే. చాలా మంచిగా ఉండే మంచి.
ఏం బాబు బండి ఏదిరా?
ఇది మరి పరిస్థితి. కుటుంబ సభ్యులలాగా మాతో కలిసి ఉండేవాడు. సో నిన్న కూడా ఉన్నాడు, ఈ రోజు హఠాత్తుగా ఆ మాట వినగానే మాకు కూడా కొంచెం ఆ తట్టుకోలేకపోతున్నాం అంటున్నాం. అమ్మ ఎట్లా ఉండేవాడు అందరితో?
పర్లేదండి, బాగానే మాట్లాడుతుండే అందరితో, మంచిగానే ఉంటుండే. ఇక్కడే కాబట్టి కలిసినట్టుగానే ఉంటుండే.
అంటే కొంత ఆయన ఎంతో పెద్ద పేరున్నటువంటి వ్యక్తి కదా, అందరితోని నార్మల్ గానే ఉండేవాడా లేకపోతే?
నార్మల్గానే ఉండే. ఇక తన పని తను చూసుకునే వాళ్ళు, మా పని మేము చూసుకునే వాళ్ళము. కలిసినప్పుడు అమ్మ బాగుండ్రా అట్లా అంతవరకే.
ఆరోగ్య సమస్యలు కానీ ఉన్నట్టు ఎట్లా కనబడేదా అట్లా?
అది తెలియదండి ఇంట్లో మనకు. ఆయన రోజు వెళ్తుండే, మరి బయటకు వెళ్తుండే. ఆరోగ్య సమస్యలు ఉన్నట్టు సిక్కున్నట్టు ఏం తెలియలేదు. మరి ఎందుకు సడన్ హార్ట్ అటాక్ గిట్ల వచ్చిందేమో తెలియదు కానీ ఇంట్లోనే పడిపోయిందంట, ఇక్కడ నుంచే తీసుకెళ్ళిరంట.
అంటే ఇక్కడేనా మరి జరిగింది అది? ఇక్కడి నుంచే తీసుకు
మేము కూడా లేము, మబ్బుల గుడికి వెళ్ళినాం మేము, తీసుకెళ్ళిర్రంట. డోర్ దగ్గరనే పడిపోయిందంట. ఎప్పుడు పడి
ఎవరెవరు ఉంటారు ఇక్కడ ఆయనతో పాటు? ఎవరెవరు?
వాళ్ళ పిల్లలు అక్కడ పైన రెంట్కుంటారు. మరి వాళ్ళ వైఫ్ ఉంటుందో అక్కడ పిల్లలతోనే ఉంటుందో తెలియదు. వాళ్ళ అబ్బాయి ఆయన అయితే ఇక్కడే ఉంటారు. మరి ఆమె ఫుడ్ ఇట్లా తీసుకొచ్చి పెడుతుంది కానీ తను ఈడనే ఉందో లేదో తెలియదు.
రైట్, మరి పరిస్థితి అయితే ఆయన ఇక్కడే ఆ కుప్ప కూలిపోయిండని మనమైతే చూస్తా ఉన్నాం. అందెశ్రీ హఠాత్తుగా పడిపోయినటువంటి ఆ మనం ఎన్నో ఎప్పుడైతే ప్రస్తుతానికైతే బ్రేకింగ్ న్యూస్ కూడా చూస్తా ఉన్నాం. సడన్ గా పడిపోవడం అనేది ఇంటి దగ్గరే, ఇప్పుడు మనం చూపించినట్టు ఏదైతే ఇల్లు ఉన్నదో ఆ ఇంటి దగ్గరనే, ఇదే ఇల్లు దగ్గర ఆయన సడన్ గా డోర్ దగ్గరే పడిపోవడం, వెంటనే వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి ఆయనను తరలిస్తుండగా గాంధీ హాస్పిటల్కి తీసుకుపోయిన తర్వాత ఇక లేడు అందెశ్రీ లేడు అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి అయితే చూస్తా ఉన్నాం. సో చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్తున్నటువంటి మాటలు, మా దగ్గరే కూర్చునేది, మా పక్క పొంటే మా అందరితోని మంచిగా మమేకమై ఉండేటటువంటి వ్యక్తి, అందరితోని చాలా సంతోషంగా ఉండేటటువంటి వ్యక్తి, అట్లా ఆయన అంత పేరున్నదని చెప్పేసి ఎంతో మందితో అవార్డులు తీసుకున్నాడని చెప్పేసి అట్లా కూడా ఆయన అట్లా ఉండేవాడు కాదు. మాతో మంచిగా అమ్మ, అక్క, చెల్లి, అత్తమ్మ అట్లా మాట్లాడేటటువంటి వ్యక్తి, మంచి రిలేషన్ కలుపుకుంటేటటువంటి మనిషి. అట్లాంటి మనిషి దూరం అయిందంటే ఈరోజు తట్టుకోలేకపోతున్నాం అని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళు కూడా కన్నీరు పెట్టేటటువంటి పరిస్థితి. మరి నిజంగా చెప్పాలంటే ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు అంతో ఇంతో కాదు. ప్రతి ఒక్క మనిషిని కూడా ఆ అకస్మాత్తుగా ఏం జరుగుతుందో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. అందుకనే చాలా ఆరోగ్యం మీద ఎంతో అంత శ్రద్ధ ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఇట్లా జరుగుతుందని చెప్పేసి ఎవరం కూడా మనం అనుకోము. కానీ ఇట్లాంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. చూద్దాం, ఇంకా ఆయన మృతదేహాన్ని తీసుకొని రాలేదు ఇంకా. సో అది వచ్చిన తర్వాత కంప్లీట్గా పూర్తి స్థాయిలో వాళ్ళ రిలేషన్ కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులతో మనం మాట్లాడిపించేటటువంటి ప్రయత్నం చేద్దాం.